పవన్ వీరాభిమానికి నామినేటెడ్ పదవిని కూటమి ప్రభుత్వం ఇవ్వాలని భారత యువజన వ్యవస్థాపక అధ్యక్షులు వినోద్ రాథోడ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని అభ్యర్థించారు. Tirupati ప్రెస్ క్లబ్లో సోమవారం మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, మన దేశం నుంచి కువైట్కు వలస వెళ్లిన ఎన్ఆర్ఐ జనసేన పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతున్న రామచంద్ర నాయక్ గిరిజనులు అన్నా అని పిలిస్తే నేనున్నా అంటూ భరోసా కల్పించే వ్యక్తి అంటూ కొనియాడారు. రాష్ట్రంలో గిరిజనులు నలభై ఏడు లక్షల మంది ఉంటే వారి కోసం ఎవరూ చేయలేని విధంగా జనసేన పార్టీకి కోటి రూపాయల విరాళమిచ్చి గిరిజనుల కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్న రామచంద్ర నాయక్కు పదవి ఇస్తే ఆ పదవికే కళ చేకూరుతుందని కొనియాడారు. ఈ విలేకరుల సమావేశంలో ఉదయగిరి, సీతారాం, వినోద్రాజ్, విఘ్నేష్, తేజ, బాలు, వరుణ్ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మన ఇండియా నుంచి కువైట్కి వెళ్ళి ఎన్నో కష్టాలు పడి ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాడు. మన అన్నగారు రామచంద్ర అన్నగారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే మన రాష్ట్రంలో గిరిజనులు నలభై ఏడు లక్షల మంది ఉన్నారు. నలభై ఏడు లక్షల మంది ఉన్నా కూడా ఈరోజు జనసేన పార్టీకి కోటి రూపాయలు విరాళం ఇచ్చి ఆయన ఖచ్చితంగా ఇవాళ రాష్ట్రానికే ఒక నాంది పలుకుతున్న మన అన్నగారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే ఎన్నో కష్టాలు పడి ఎన్నో బాధలు పడి అన్నా అంటే నేను ఉన్నానని భరోసా ఇచ్చే నాయకుడు మన అన్న రామచంద్ర నాయక్ అన్నగారికి మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.